ఉత్తరాయణ శిశురుతో మాఘమాస కృష్ణ పక్ష షష్ఠి. ఈరోజు మంగళవారం, స్వాతి నక్షత్రం. ఈ మంగళవారం స్వాతి నక్షత్రం పైగా షష్ఠి ఉంటే ఆ రోజుకి విశేషమైన శక్తి ఈ ఒక అగ్నితత్వ శక్తి. ఈరోజు ప్రకృతిలో అగ్నితత్వం అధికంగా ఉంటుంది. ఇటువంటి శక్తికి అధిపతి స్కందుడు మరియు దుర్గా, కాళీ అని అర్థం. అదే విధానంగా మంగళం సన్మంగళంచ హనుమంతుడు కూడా ఈరోజు విశేషం. అయితే ఈరోజు మనము ఓం స్కందాయ నమః అనే నామాన్ని జపించి ఆ స్కందుని అనుగ్రహంతో మనకి ఆరోగ్యంతో పాటు ధైర్యము, ఓర్పు, సహనము ఇటువంటి గుణాలని పొంది కీర్తి ప్రతిష్టలకి సుబ్రహ్మణ్య స్వామి అధిపతి. వాటిని సాధించడానికి సుబ్రహ్మణ్య స్వామిని ఈరోజు నామమంత్రంగా స్వీకరిద్దాం. ఓం స్కందాయ నమః. ఓం స్కందాయ నమః. ఓం స్కందాయ నమః. అందరూ కూడా ఈరోజు ఓం స్కందాయ నమః అని మంత్రబలాన్ని 108 సార్లు జపించండి. ఆరోగ్యంతో పాటు మీకు ధైర్యము, ఓర్పు, సహనము ప్రాప్తిస్తాయి. అప్పుడు మీరు ఏదైనా ప్రయత్నిస్తే అది ఖచ్చితంగా జరుగుతుంది. మనిషి జీవితంలో అత్యంత ప్రమాదమైన శత్రు ఏదైనా ఉంది అంటే అది అతనిలో ఉన్న అజ్ఞానం. అందుకే జీవితంలో అజ్ఞానవంతుల పిల్లల వల్ల తల్లి తండ్రి కూడా క్షోభ అనుభవిస్తారు. ఎంతమంది సహకారం ఉన్నా, ఎంతమంది సపోర్ట్ ఉన్నా అజ్ఞానంతో కూడిన వారికి ఒక అంధకారం భావించి వాళ్ళ జీవితంలో ఏదో ఒక రోజు వాళ్ళ అజ్ఞానమే వాళ్ళ జీవితాన్ని పాడు చేస్తుంది. అటువంటి అజ్ఞానానికి ప్రతీకంగా ఉదాహరణ మనకి కౌరవులు. చూడండి, వాళ్ళకి ఎంతమంది సపోర్ట్ ఉండింది, ఎంతమంది బుద్ధివంతులున్నా, ఎటువంటి వ్యక్తులు ఉన్నా వాళ్ళలో ఉన్న అజ్ఞానం కారణంగా వాళ్ళు ఓటమి అనుభవించక తప్పలేదు. మీ జీవితంలో కూడా అజ్ఞానమే మీకు మహాశత్రు, మహా అపాయకారమైనది. అందుకే జ్ఞానం వైపు ప్రయాణం చేయండి.
జ్ఞానాన్ని పొందాలి అని పరితపించండి. జ్ఞానం కోసం జిజ్ఞాసని పెంచుకోండి. టైం వృధా వ్యర్థం చేయకండి. జీవితంలో మనము జ్ఞానం కోసం ఎన్నో విషయాలు అవగాహన తెలుసుకునే ఉంటాయి. దానివల్ల జ్ఞానం కోసం పోరాడండి. మీ పిల్లలకి సన్మార్గంలో తీసుకెళ్ళడానికి జ్ఞానార్జనకి మీరు ఆలోచించండి. మీకు అందరికీ తెలియచేసేది ఒకటే, జీవితంలో మనిషికి అజ్ఞానానికి తప్పిన మరొక శత్రుత్వం ఉండదు. అజ్ఞానం అంటే ఇక శత్రువు అంతే. అందుకే అజ్ఞానుల సవాసం చేసినా ఏదో ఒక రోజు మీ జీవితం ప్రమాదంలోకి పడుతుంది. జ్ఞానవంతుల సహవాసం, సజ్జనుల సహవాసం మీ జీవితంలో అభివృద్ధి వైపు ప్రయాణం చేస్తుంది. ఇక ఎవరి సహవాసం చేస్తారో మీ ఇష్టం. అయితే మీకు అందరికీ కూడా ఈరోజు మంచి మాటకి తగినట్టుగానే ఒక చిన్న విషయం కూడా తెలియచేస్తా, వినండి. ఎవరికి కూడా ఆశ ప్రేరేపించి వాళ్ళని ఉపయోగం చేసుకోకండి, మీ పిల్లలకైనా సరే. ఎందుకు అంటే ఆశతో వాళ్ళు ఎదురు చూసి ఎదురు చూసి వాళ్ళ మనసు తెలియకుండానే బాధపడడం ప్రారంభమవుతుందంట. దయచేసి ఎవరికైనా మాట ఇవ్వడానికి ముందు ఆలోచించండి. మాటిచ్చి ఒకరికి ఆశ చూపించి వాళ్ళకి మీరు ఆ పని చేయలేదు అనుకోండి, వాళ్ళ మనసు నిరాశ చెందితే అది మహాఘాతకంగా మీపై ప్రభావం చూపిస్తుంది. ఎందుకంటే క్షోభ అనేది బరువు మోయలేని బాధ. బయటికి కనబడకపోయినా మనసులో మాత్రం వాళ్ళ క్షోభ అనుభవిస్తూనే ఉంటారు. మాట ఇవ్వడానికి ముందు ఆలోచించండి, మరియు మాట ఇచ్చిన తర్వాత దానికి తగినట్టుగా నడుచుకోండి. ఒకరిని క్షోభ పెట్టడం మీకు మంచిది కాదు. ఒకరు మన వల్ల క్షోభ అనుభవిస్తున్నారు అంటే అది మీకు, మీరు ఎంత అందంగా ఉన్నా, మీరు ఎంత గొప్పవారైనా, మీరు ఎంత జ్ఞానులైనా మీకు అది అంధకారమే. దాని నుంచి ఆలోచించి మాట ఇవ్వండి, మాట ఇచ్చిన తర్వాత దానికి తగినట్టుగా నడుచుకోండి అనేదే ఈరోజు మంచి మాటకి సంబంధించినట్టుగా ఒక విషయం. అదే విధానంగా ప్రయత్నే ఫలస్య, జీవితంలో మనం ఏదైనా ప్రయత్నిస్తే అది పూర్వకంగా ఖచ్చితంగా ప్రాప్తిస్తుంది. దానికి ఎన్నో ఉదాహరణలు ఉన్నాయి. ఒక తల్లి చాలా సంతాన క్షోభతో సంతానం లేకుండా చాలా బాధపడుతూ ఉంటుంది. తను ఏ దేవాలయం అంటే ఆ దేవాలయానికి వెళ్ళడం, దీపాలు వెలిగించడం, మఠాలు వెళ్ళడం, దేవస్థానాలకి వెళ్ళడం, గురువుల్ని దర్శించుకోవడం, ఇలా చేస్తూ దీపాలు వెలిగిస్తూనే ఉంటుంది. కానీ జ్యోతిష్యుల దగ్గరికి వెళ్ళి నాకు సంతానం ప్రాప్తించాలి స్వామి, పరిష్కారాలు అంటే మీరు ఇది చేయండి అది చేయండి అన్నారు. ఇంకా కొద్ది రోజులైనాక మీకు సంతానమే జరగదు, మీ జాతకంలో లేదు అని చెప్పేశారు. ఇలా ఒకరైనాక ఒకరైన తర్వాత ఇలాగే తిరుగుతూ ఉంటే అందరూ అదే చెప్పంగా ఒక బ్రహ్మజ్ఞాని, సర్వజ్ఞుడు, సర్వదా భగవంతుని ధ్యానంలో ఉంటూ ఊరూరు ప్రచారాలు చేస్తూ దేవాలయాల పుణ్యక్షేత్రాలు తిరుగుతూ వాళ్ళ గ్రామానికి వచ్చారు అని తెలవంగానే ఆ మహాతల్లి వెళ్ళి వాళ్ళకి నమస్కారాన్ని తెలియచేసి, స్వామి, నేను సంతాన క్షోభతో జీవిస్తూ ఉన్నాను, నేను ఏం చెయ్యాలి, నా జీవితం ఇంతేనా, ఈ జన్మలో నాకు సంతానం లేదా అంటే, అమ్మా నువ్వు బాధపడకు తల్లి, మీరు నన్నే సంతానంగా స్వీకరించండి అన్నారు. అప్పుడు ఆ తల్లి బాధపడుతూ, స్వామి మీరు పెద్దవారు, సర్వజ్ఞులు, నాకన్నా వయసులో గొప్పవారు మీరు, మిమ్మల్ని సంతానంగా నేను స్వీకరించినా ఆ సంతానం చిన్నప్పుడు జన్మించే ఆ ఒక లాలన పాలన అనుభూతి నేను చెందలేను కదా స్వామి, ఖచ్చితంగా దీనికి మరో ఉపాయం ఏదైనా ఉంటే తెలియచేయండి స్వామి అంటే, అప్పుడు అతను ఖచ్చితంగా నీకు త్వరలోనే సత్సంతానం ప్రాప్తిస్తుంది అని తెలియచేశారు. తెలియచేసిన వెంటనే వాళ్ళ వాక్ శుద్ధి వల్ల, వాళ్ళ తపశ్శక్తి వల్ల ఆమెకు ఒక సంవత్సరం లోపలే గర్భవతి అవుతుంది. అనుకోకుండా ప్రకృతి వికోపం వల్ల నదీ తీరంలో ధ్యానంలో ఉన్న సమయంలో పెద్ద ప్రవాహం వచ్చి ఆ ప్రకృతి వికోపంలో వీళ్ళు స్వర్గస్థులైపోతారు. అయిపోయిన వెంటనే ఆ ఒక తల్లి ఎవరైతే గర్భవతి ఏంటారో వాళ్ళకి ఆత్మరూపంగా ప్రవేశం చేసి, ఆ గర్భంలోకి ఈ ఒక ఆత్మ ప్రవేశం చేసి ఆ సత్పురుషుడే ఆమెకు గర్భంలో జన్మిస్తాడు. అంటే దీని అంతరార్థం, ఎవరైనా సజ్జనులు, గురువులు, పెద్దవారు ఏదైనా వాళ్ళు ఆశీర్వాదంగా అందించేస్తే ఆ దేవుడు విధిరాతలో లేనిది కూడా గురు ఆశీర్వాదం చేస్తే అది వాళ్ళకి ఖచ్చితంగా ప్రాప్తిస్తుంది. ఆ కర్మని ఆ గురువు స్వీకరిస్తారు. అందుకే ఈ కలియుగంలో గురువులకి అంత గొప్ప స్థానం, వాళ్ళకి అంత మంచి స్థానం. దానికి ఎన్నో త్యాగం చెయ్యాలి, ఎన్నో వాళ్ళు జీవితంలో వదులుకుంటారు. ఈ కాలంలో ఉత్తనే అన్ని శక్తులు రావు. మీరు ఆలోచించండి, జీవితంలో వాళ్ళకి ఎన్ని కోరికలున్నా, ఎన్ని ఆశలున్నా వాటన్నిటిని గెలుచుకొని బయటకు వచ్చేస్తారు. ఆ అనుభవము, ఆ జ్ఞానము, ఆ తత్వము వాళ్ళల్లో పెరుగుతూ ఉంటుంది. ఎప్పుడు కూడా సంతృప్తిగా జీవించేవాడు సర్వజ్ఞులు. అంటే వాళ్ళ కష్టాలు వచ్చినా, సుఖాలు వచ్చినా, అవమానాలు వచ్చినా, ఏదొచ్చినా వాళ్ళు పట్టించుకోరు. ఎందుకంటే సర్వజ్ఞులకి ప్రకృతి గురించి అంతా తెలుసు.
ఎప్పుడైతే వాళ్ళ జీవితం ఆలోచించండి, ఒక తేనె పురుగు కుట్టితే అది మనకి గాయమై అక్కడ వాచిపోతుంది. అదే తేనె పురుగులో ఉన్న తేనెని తీసి దానిపై రాస్తే అదే ఔషధంగా ఉపయోగం అవుతుంది. ఇది సర్వజ్ఞులకి తెలిసిన విషయం. చూసారా ఎంత గొప్ప మర్మం పెట్టారో. అంటే ఎక్కడ ప్రశ్న ఉంటుందో అక్కడే ఉత్తరం ఉంటుంది, ఎక్కడ సమస్య సృష్టి అక్కడే ఆ సమస్యకి విరుగుడు కూడా ఉంది అనేది ప్రకృతి మర్మం. అటువంటి ప్రకృతి మర్మాన్ని సర్వజ్ఞులు మాత్రమే దాన్ని పొంది ఉంటారు. మనము జాతకాలు చూసేయడం వల్ల, ఆ ఒక గ్రహాల్ని అనాలిసిస్ చేసేయడం వల్ల, లేదో ఇంకేదో వాళ్ళు మీ జీవితం ఇలాగే అవుతుంది, ఇలా ఈ వయసులో చనిపోతారు, లేదు ఇంకా అవన్నీ దయచేసి అవన్నిటికి కూడా ఎక్కువ ఇంపార్టెంట్ మనం ఇవ్వకూడదు. జీవితంలో సర్వజ్ఞుల సహవాసం చేస్తే వాళ్ళు చెప్పేవి పాటించడం వల్ల ఖచ్చితంగా మన జీవితంలో అద్భుతమైన వైభోగాన్ని అనుభవించవచ్చు. జాతకాలు, నక్షత్రాలు ఇక ఇవన్నీ చూసుకొని సమయాన్ని వృధా వ్యర్థం చేసుకోకండి. దయచేసి మీరు నిష్ఠతో, మీ ఒక ప్రయత్నంతో, మీ ధైర్యంతో మీరు జీవితంలో ముందరకు రావాలి. దీన్ని గుర్తుపెట్టుకొని జీవితాన్ని సాగించండి. మీలో ఎప్పుడైతే సజ్జనుల సహవాసం ఉంటుందో అప్పుడు మీలో దుర్గుణాలు దూరం అవుతాయి. మరియు అంతేకాదు అజ్ఞానం దూరం అవుతుంది. అప్పుడు ప్రపంచానికి గొప్ప వెలుగునిచ్చేవారు అవుతారు. మీ జీవితంలో మీరు పొందాల్సిన కూడా పొందగలరు.
గురుజీ, ఈరోజు తారాబలం గురించి తెలియజేయండి గురుజీ.
చాలా మంది గృహప్రవేశాలు చేసిన వెంటనే మాకు అశుభం జరిగిందని, వివాహం జరిగిన వెంటనే అశుభం జరిగిందని, పిల్లలు పుట్టంగానే అశుభం జరిగింది అంటే విపత్తారాల్లో అంటే తారాబలం లేని నక్షత్రంలో ఏ శుభం చేసినా దాని వెనుక ఏదో భవిష్యత్తులో అశుభం జరుగుతుంది అని అర్థం. అందుకే తారాబలం చూసి చాలా మంది మంచి పనులు ఎన్నుకుంటూ ఉంటారు. అందుకే ముందుగా మీరు మీ నక్షత్రాల్ని మీరు తెలుసుకోండి. దానికి తగినట్టుగా ప్రతిరోజు తారాబలాల్ని వీక్షించి మీ మంచి పనులకి ప్రారంభం చేసుకోండి. ఈరోజు తారాబలం అశ్విని మకా మూల. ఈరోజు సాధక తార. ఈరోజు మీరు ఏ పని చేసినా సక్సెస్ అవుతుంది, ప్రయత్నించి. ఇక భరణి పుబ్బ పూర్వాషాఢ ప్రత్యక్ తార. ఈరోజు మీకు అంత శుభం కాదు, కాస్త జాగ్రత్తగా ఉండడం చాలా మంచిది. కృతిక ఉత్తర ఉత్తరాషాఢ క్షేమతార. ఈరోజు మీకు అత్యంత లాభదాయకమైన రోజు. ఈరోజు మీకు శుభంగా ఉంటుంది, అన్ని కార్యాలకి ప్రయత్నించండి. ఇక రోహిణి అస్త శ్రవణ నక్షత్రం వారికి విపత్తార. ఈ రోజు అంత శుభం కాదు, అయినంత వరకు జాగ్రత్త వహించండి. మృగశిర చిత్త ధనిష్ట సంపత్తార. వీరికి ఆర్థికంగా అభివృద్ధి, ఇటువంటి పనులు ఏదైనా చేయండి, మీకు శుభం జరుగుతుంది. ఇక ఆరిద్ర స్వాతి శతభిష జన్మతార. ఆరోగ్య విషయంలో జాగ్రత్త వహించండి. ఈరోజు హాస్పిటల్కి వెళ్ళడం అటువంటివి పెండింగ్ పెడితే మంచిది. పునర్వసు విశాఖ పూర్వ భాద్రపద వీళ్ళకి పరమమిత్ర తార ఈరోజు అత్యంత శుభకరమైన రోజు. ఈరోజు ఏదైనా ప్రయత్నించండి. పుష్య అనురాధ ఉత్తర భాద్రపద వీరికి మీకు చాలా శుభకరమైన రోజు. ఈరోజు మిత్రతార ఉంటుంది, మీ పనులు అన్ని సక్సెస్ అవుతాయి, ప్రయత్నించండి. ఇక ఆశ్లేష జ్యేష్ఠ రేవతి నక్షత్రం వారికి నైదవ తార ఈరోజు మీకు అంత శుభం కాదు, అయినంత వరకు జాగ్రత్త వహించడం మంచిది.
గురుజీ, ఇక రేపెటువంటి పూజను ఆచరించాలి?
రేపు విశాఖ నక్షత్రంలో బుధవారం ప్రారంభమవుతుంది. విశేషమైన రోజు. రేపు శివారాధన అత్యంత శక్తియుతమైనది. రేపు ఉదయాన్నే శివుడికి బిల్వార్చన చేయాలి. ఆ బిల్వదళాలని పరిశుభ్రమైన నీళ్లల్లో కరిగి తర్వాత గంధపు నీళ్లల్లో అద్ది వాటిని పక్కన ఉంచుకొని ఇంట్లో శివుడికి ఓం సాంబ సదా శివాయ నమః అనే నామాన్ని జపించి ఎన్ని బిల్వదళాలు దొరికితే అన్ని బిల్వదళాలు సమర్పించండి. అదైన తర్వాత మీరు శివతాండవ స్తోత్రము అని వస్తుంది, దాన్ని పారాయణం చేస్తే ఖచ్చితంగా మీ సంకల్పాలకి ఎటువంటి ఆటంకాలున్నా త్వరగా తొలగిపోయి శివ అనుగ్రహంతో మీరు అనుకున్నది త్వరలో సిద్ధిస్తుంది.
గురుజీ, ఇక ఈరోజు వాస్తు పరిష్కారంలో ఏం తెలియజేయబోతున్నారు?
ఈరోజు అత్యంత ప్రముఖమైన వాస్తులో ఒక చిన్న క్లారిఫికేషన్. ఇల్లు చక్కగా నిలబడాలి, స్ట్రాంగ్గా నిలబడాలి, మోల్డ్ ఇవన్నీ అంటే మనకి పిల్లర్స్ అనేది అతి ముఖ్యం కదా. ఈ పిల్లర్స్లో ఏదైనా వ్యత్యాసం వస్తే ఆ పిల్లర్స్ కూడా సమసంఖ్యలో ఉండాలి. బెస సంఖ్యలో ఉంటే లేదా ఉండకూడని జాగాలు ఎక్కడైనా పిల్లర్స్ ఏదైనా వేయబడితే ప్రాబ్లం ఏం జరుగుతాయంటే వాళ్ళకి సపోర్టివ్ అనేది దొరకదు. ఇప్పుడు ఇంట్లో ఏదో చెయ్యాలి అనుకుంటారు, భార్య సపోర్ట్ దొరకదు, లేదో భర్త సపోర్ట్ భార్యకు దొరకదు, లేదో తల్లి తండ్రి సపోర్ట్ పిల్లలకి దొరకదు, లేదో పిల్లల సపోర్ట్ తల్లి తండ్రికి దొరకదు, లేదో ఇల్లంతా బాగున్న ఇంటి బయట జనాలు మీరు ఏదో ప్లాన్ చేసినా దానికి సపోర్టివ్ లభించదు. అంటే మీ భావనలు ఏదైతే ఉంటాయో దానికి సపోర్ట్ లభిస్తలేదు అంటే మీరున్న ఇంట్లో పిల్లర్స్ రిలేటెడ్ ఏదో సమస్య ఉంది అని. అటువంటి సమస్యలు మీరు ఏదైనా ఎదిరిస్తూ ఉంటే మీ ఇంట్లో ఒక శ్రీవాస్తు యంత్రం పెట్టండి. దాని ఎనర్జీ వల్ల నిదానంగా దీంట్లో మార్పు కనబడుతుంది.
గురుజీకి ఈరోజు యోగక్షేమాలు ఏం తెలియజేయబోతున్నారు?
ఈరోజు దివ్యమైన యోగక్షేమం. ఈరోజు సాయంత్రం దుర్గాదేవికి 16 పుష్పాలు, ఎర్రటి పుష్పాలతో ధూమ్ దుర్గాయే నమః అని సమర్పించుకొని ఒక త్రికోణాకారం వేసి దాని మధ్యలో ఒక మట్టి ప్రమిద పెట్టి ఒక రెండు వత్తులు వేసి ఒక జ్యోతి వెలిగించండి. ఒకే దీపం స్పెషల్గా వెలిగించి దాన్ని దుర్గా రూపంగా పూజించి ఆ దీపదుర్గా స్తోత్రాన్ని పారాయణ చేసుకోవడం కానీ, లేదో భక్తిగా ఆ జ్యోతి ముందు కూర్చొని 5 నిమిషాలు జ్యోతినే చూస్తూ తర్వాత మనస్ఫూర్తిగా మీది ఏదైతే సంకల్పం ఉందో అది తెలియచేయండి. కుటుంబ రక్షణ కోసం కోరుకోండి. కుటుంబంలో ప్రేమగా ఉండాలని కోరుకోండి. అంతేకాదు, ఇంట్లో గొడవలు ఇటువంటివి ఏమైనా ఉంటే అవి త్వరగా తగ్గిపోవాలని కోరుకోండి. ఖచ్చితంగా దాని ప్రతిఫలం ప్రాప్తిస్తుంది.
కుటుంబ సభ్యుల మధ్య గొడవలు తగ్గి కుటుంబ రక్షణకై ఈ రోజు సాయంత్రం దుర్గాదేవి ముందు త్రికోణాన్ని వేసి దాని మధ్యలో మట్టి ప్రమిదలను ఉంచి రెండు ఒత్తులతో ఒక జ్యోతిని వెలిగించాలి. అమ్మవారికి 16 రకాల ఎర్ర పుష్పాలని సమర్పించి పూజించాలి. మనసులో సంకల్పాన్ని మననం చేసుకుంటూ దీపాన్ని దర్శిస్తూ దీపదుర్గా స్తోత్రాన్ని పఠించాలి.